రాజన్న సిరిసిల్ల జిల్లా బాకుర్పల్లి తండాలో నాలుగురు ఇల్లు లేని లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు అయ్యాయి. శనివారం భూమి పూజ నిర్వహించారు. మండల కాంగ్రెస్ అధ్యక్షుడు సద్ది లక్ష్మారెడ్డి, ఏఎంసీ డైరెక్టర్ సూడిది రాజేందర్ మాట్లాడుతూ మూడు నెలల్లోపు ఇల్లు కట్టి గృహప్రవేశం చేయాలి. అదే సీఎం రేవంత్ రెడ్డికి ప్రజల గిఫ్ట్ అన్నారు. ఇల్లు కట్టితే ఐదు లక్షలు విడతలుగా లభిస్తాయి. ఆలస్యం చేస్తే మంజూరు రద్దవుతుందని హెచ్చరించారు.
అయితే మేము అవి కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయి అవి కూడా శాంక్షన్ తీసుకొచ్చి వాళ్ళకు కూడా పట్టాలు ఇస్తామని చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ ప్రతిదీ కూడా ఏ ఒక్కటి ఆరు గ్యారంటీలు ఇచ్చినవి కూడా తప్పకుండా ఇచ్చిండు కాబట్టి ఇవ్వని కూడా ఒక ఐదారు అవి కూడా ఇచ్చిండు. కాబట్టి ప్రతిదీ వెనకడుగు వేయకుండా డెవలప్కు డెవలప్ జరిపిస్తుండ్రు. ఉద్యోగాలకు ఐదు వేల యాభై వేల యాభై ఆరు వేల పైచిలకు ఉద్యోగాలు కూడా మన గవర్నమెంట్ వచ్చినాక రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ఇచ్చిండు. కాబట్టి మళ్ళీ డిఎస్సి కూడా పెట్టడానికి ముందుకొస్తుండు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అంటేనే ఒక కన్న తల్లిలాగా ప్రతి విలేజ్లో ఇందిరమ్మ ఇల్లు ఉంది అంటే అప్పుడు ఇందిరాగాంధీ ఉన్నప్పుడు నుంచి ఇప్పటి వరకు కూడా గరీబు అంటే ఇందిరాగాంధీ చూసింది. కాబట్టి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కూడా ప్రతి గరీబ్ సరీబును చూసుకుంటుంది. కాబట్టి మనం అందరం కాంగ్రెస్ పార్టీ వైపే మొగ్గు చూపాలని చెప్పుకుంటూ ప్రతి ఒక్కరూ ఈ ఇంటికి కట్టుకొని ఆ ఇంట్లో ఉన్నట్టయితే మన ఇచ్చిన సీఎం గారు కూడా తృప్తి పడతాడు. కాబట్టి ఆయన కలలు మీరు ఒక మూడు నెలల చూపియాలని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మాతోటి వచ్చిన డైరెక్టర్లకు, అదేవిధంగా మాజీ సర్పంచులు, మండల లీడర్లు, గ్రామ శాఖ అధ్యక్షులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ జై కాంగ్రెస్, జై
జై కాంగ్రెస్. కాంగ్రెస్ గవర్నమెంట్ చేపట్టినటువంటి ప్రతిష్టాత్మకమైన ఇందిరమ్మ ఇల్లు కార్యక్రమం ఈరోజు ఎల్లారెడ్డిపేట మండలం బాకుర్పల్లి తండాలో ఇలా భూమి పూజ చేయడం జరిగింది. మరి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళు అర్హులందరూ కూడా మరి బాకుర్పల్లెకు మూడిండ్లు మంజూరు చేయడం జరిగింది, నాలుగు ఇళ్ళు మంజూరు చేయడం జరిగింది. మరి ఇంకా ఎవరైనా కానీ కూడా కట్టుకుంటామని ఆసక్తి కనుక ఉన్న ఆసక్తి ఉన్న అభ్యర్థులు ఎవరైనా కనుక ముందుకొచ్చుంటే మన పెద్దలు సద్ది లక్ష్మారెడ్డి అన్న అన్న దృష్టికి తీసుకురావాలని కోరుకుంటున్నాం. మరి ఎట్లయితే ఐదు లక్షలు ఇస్తే మరి ఫస్ట్ బేస్మెంట్ లెవెల్లో ఒక లక్ష రూపాయలు, మరి లెంటల్ లెవెల్లో ఒక లక్ష రూపాయలు, ఒక లక్ష యాభై వేల రూపాయలు స్లాబ్ లెవెల్, మొత్తం టోటల్గా ఐదు లక్షలు ఇస్తారు. మరి ఇంకా వాళ్ళకేమన్నా ఆర్థిక స్తోమత కనుక లేకుంటే మరి మహిళా లింకేజ్ కింద కూడా ఒక లక్ష రూపాయల వరకు సహాయం చేస్తారు. మరి ఈ అవకాశాన్ని కూడా మరి అందరూ వినియోగించుకొని, మరి గతంలో గతంలోనైతే మనం చూసుకున్నట్లయితే పది సంవత్సరాల నుంచి కూడా మరి నిజంగా కూడా టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక్క ఇల్లు కూడా వచ్చిన దాఖలా లేదు. మరి ఎప్పుడో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇచ్చిన ఇల్లే తప్ప మళ్ళా అప్పటి నుంచి అప్పటి నుంచి మొదలు పెట్టుకుంటే మళ్ళీ మనకు గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే నిజంగా ఇంత పెద్ద మొత్తంలో సంక్షేమ పథకాలు చేపడుతుంది. మరి మీరందరూ కూడా ఈ కాంగ్రెస్ పార్టీకి అభివృద్ధికి అందరూ తోడ్పడాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.